Praise the Lord. చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే, దేవుడే ఉంటే నాకెందుకు ఈ సమస్యలు అంటారు. కానీ నీ దేవుడు నీకు అర్థమైతే ఆయన అంటున్న మాట ఏంటంటే, నా కాడి చాలా తేలికైనది, చాలా సులువైనది. కానీ లోకంలో ఉన్న కాడి చాలా బరువైనది. అది నీ అప్పే కావచ్చు, నీ రోగమే కావచ్చు, ఇంటిలో శుభకార్యమే కావచ్చు, గృహం కట్టుకోవటమే కావచ్చు, ఏదైనా కానీ అది దేవుని దృష్టిలో చాలా తేలికైనది, సులువైనది అంట. మరి మనకెందుకు సంవత్సరాలు సంవత్సరాలు పడుతుందంటే, ఒక్క మాట మీతో పంచుకుంటా. కీర్తనలు 1:3 మీకు అర్థమైందా? దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానించువాడు చెట్టు వలె సకాలంలో ఫలిస్తాడు. మరి నీవు ఆరోగ్యము లేదు, మొదటి పేతురు 2:24 ఎన్నిసార్లు ధ్యానించావు? ఆర్థిక పరిస్థితి మెరుగుపడలేదు. ప్రభు అంటున్నాడు ఫిలిప్పీ 4:19 ప్రకారం, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున మీ ప్రతి అవసరము తీరుస్తాను అన్నాడు క్రీస్తును. అప్పు చేయవుగా అనేక జనములకు మీరు అప్పు ఇచ్చేదన్నారు. ధ్యానిస్తున్నావా? వివాహం కొరకు ఏకాంగులను సంసారులుగా చేస్తున్నాడు. వివాహం అన్ని విషయముల ఘనమైనది. ఈ వాక్యం ధ్యానిస్తున్నావా? సంతానం కొరకు ఏడుస్తావు. కీర్తనలు 113:9, సంతు లేని దాన్ని ఇల్లాలుగా, కుమారులు గల సంతోషము గల తల్లిగా చేస్తున్నాడు. ఈ వాక్యం ధ్యానిస్తున్నావా? ఇల్లు కట్టుకోలేకపోతున్నావు. ప్రభు అంటున్నాడు సామెతలు 24:3 ప్రకారం జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడు. కీర్తనలు 127:1 ప్రకారం ఆయన కట్టిస్తేనే మీరు కట్ట. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, దేవుని వాక్యంలో శక్తి ఉంది. కనుక నీ సమస్యకు తగిన వాక్యము యెషయా 55:11 ప్రకారం మీ నోటి నుండి పంపించండి, మాట్లాడండి. అది సకాలంలో మీకు అనుకూలమైన తీసుకొస్తుంది. అది ఒట్టిగా రాదు, నమ్మండి. వాక్యము లేకపోతే నీలో నీ బ్రతుకే లేదు, నీ జీవితమే లేదు. వాక్యం నీలో సమృద్ధిగా ఉంటే సమృద్ధి అయిన జీవం ఉంటుంది. అది భూమి మీద దీర్ఘాయువును, సుఖజీవము, శాంతితో కూడిన సంవత్సరాలు ఇస్తుంది. ఆత్మలో వర్ధిల్లుతూ ఉన్నావు అనుకో, పరలోక రాజ్యం పొందుకుంటావు. యుగ యుగములు ఆయనతో ఉంటావు. God bless you.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు దేవుడు మనకిచ్చిన వాక్యం ఏంటంటే, ఎక్కడ చూసినా దేవుని కుటుంబాల్లో మరి చిన్నాభిన్నం అయిపోతున్నాయి. అనారోగ్యంలో, ఆర్థిక ఇబ్బందులు, వివాహ సమస్యలు, మరి పిల్లలు లేకపోవటం, రకరకాలుగా బంధించబడుతున్నారు. ఏమేన్? కొంతమంది ఏమంటున్నారంటే, మేము ఈ ప్రభువుని నమ్ముకున్నాక మాకు అన్ని కష్టాలే. అది పచ్చి అబద్ధం అండి.
నేను చెప్తున్నాను కదా, ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి కుటుంబము, ప్రతి గృహము కూడా మనము యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత దేవుని ఆత్మ మనలోకి వచ్చినాక, మనము రక్షణ పొందిన తర్వాత మన కుటుంబాలను కానీ మన గృహాలను కానీ ఎక్కడ కట్టుకోవాలంటే, మీరు చదవండి, యూదా రాసిన పత్రిక ఒక్కటే అధ్యాయం ఉంటుంది. దాంట్లో 20వ వచనంలో విశ్వసించిన అతి పరిశుద్ధమైన దాని మీద మన యొక్క జీవితాలను, మన కుటుంబాలను, గృహాలను కట్టుకొనుచు నిత్యము పరిశుద్ధ ఆత్మలో ప్రార్థన చేయాలి. నిత్య జీవార్థమైన క్రీస్తు యేసు కనికరము కొరకు ఎదురు చూడాలి. దేవుని ప్రేమలో నిలుచుండాలండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఆత్మలో ప్రతి ఇల్లు అతి పరిశుద్ధమైన దాని మీద కట్టుకున్నప్పుడు అది దేవుని జ్ఞానం వల్ల మీ ఇల్లు కట్టబడద్ది. దేవుడిచ్చే వివేచన చేత మీ ఇల్లు స్థిరపరచబడుతుంది. మీకు దేవుడిచ్చే తెలివితో మీ గదులన్నీ రమ్యమైన సర్వ సంపదలతో నింపబడతాయి. ఒకటి, యేసు ప్రభుని ఎందుకు అంగీకరించాలంటే ఖచ్చితంగా నరకం ఉందండి. నరకము నుండి తప్పించబడి నిత్యరాజ్యానికి వారసులు అవటానికి ఆయనను మనం దేవుడిగా అంగీకరించి తీరాలి. అందుకే ఆయన పరలోకం నుండి భూమి మీదకి దిగి వచ్చాడు. చూడండి, సంఘం అంటే కూడా ఒక చక్కటి కుటుంబం అండి. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే ఈరోజు ప్రభు నాకు ఇచ్చిన ప్రేరేపణ బట్టి ఎన్నో కుటుంబాల్లో మరి మేము మా అమ్మాయికి పెండ్లి చేశాం, మరి భర్త వదిలేసి వెళ్ళిపోయాడు, అలాగే పెండ్లి చేశాం, కొడుతున్నాడు, తిడుతున్నాడు, రకరకాలుగా కుటుంబాన్ని చెల్లా చెదురు చేస్తుంది సాతాను. అందుకనే ఈరోజు ప్రభు నాతో మీతో మాట్లాడే మాట ఏంటంటే, తిరిగి బలమైన కుటుంబాన్ని ఎలాగూ కట్టుకోవాలి. తిరిగి బలమైన కుటుంబాన్ని, రీబిల్డ్ ఏ స్ట్రాంగ్ ఫ్యామిలీ ఎలాగూ కట్టుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పరలోకములో కూడా, ఫిలిప్పీలకు రాసిన పత్రికలో కూడా ఉంటుంది, పరలోకములో కూడా మీ కుటుంబం ఉంటుందండి. నువ్వు అనుకుంటున్నావు నేను ఒక్కడనే భక్తుణ్ణి, నా భార్య భక్తి చేయలేదు. నువ్వు అనుకుంటున్నావు నేను ఒక్కదాన్నే భక్తి పరురాల్ని, నా భర్త తాగుబోతూ వాడు వేస్ట్ అనుకున్నావు. మా పిల్లల్ని నువ్వు పట్టించుకోవట్లేదా? గుర్తుపెట్టుకోండి, ఒక విశ్వాసి తన ఇంటిని సంరక్షించుకోకపోతే, అంటే సంపూర్ణంగా నోవాహు వలె కుటుంబం అంతటిని రక్షణ మార్గంలో తీసుకురాపోతే రేపు దేవుడు నీ ముఖం మీద ఉమ్మేయటం ఖాయం. మహాభక్తుడు మహాభక్తురాల్లాగా మనం నటించవద్దండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అంటున్నాడు, ఎవరు యథార్థముగుంటారో వారికే దేవుడు తోడై ఉంటాడు. ఎవరు జ్ఞానము కలిగి ఉంటారో వారికే దేవుడు ఘనతనిస్తాడు. వారి యొక్క ఇల్లుని ఖచ్చితంగా కట్టి తీరుతాడు. ఆమేన్, హల్లెలూయా. ఏమండి, ఒక బలమైన కుటుంబం అంటే బలమైన కుటుంబంగా, స్ట్రాంగ్ ఫ్యామిలీగా నువ్వు కట్టుకోవాలంటే పాత నిబంధన ప్రకారం ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయంలో 1 నుంచి 7 వరకు మీరు చదివితే ఏమండి, నీ కుమారుడికి కుమారులకు కుమారులకు ఒకటే చెప్పండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండమన్నాడు. పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ ఆయన్ని సేవింపవలనని చెప్పండి. అలాగే ద్వితీయోపదేశ కాండము 6లో 7 వచనం అంటాడు, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుండునప్పుడును త్రోవన నడుచుచున్నప్పుడు పండుకున్నప్పుడు లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడవలనని సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనుము. కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నుంచున్నప్పుడు ప్రతి చోట తల్లిదండ్రులమైన మనము, మీ బిడ్డలు యవనస్తులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, నువ్వు అస్తమానం అది చదివావా, ఇది చదివావా, ఇది తిన్నావా నాయన, ఈ బుజ్జి మాటలు కాదు. చెప్పవలసింది ఏంటి ఈ టైంలో? ఏం చెప్పాలి? ఈ యొక్క యేసు ప్రభు రాకడ సమయంలో వాడు నుంచున్నప్పుడు, కూర్చున్నప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు దేవుని వాక్యము గురించి మాట్లాడాలి. స్టైల్గా వాడు ఒక స్టైల్ హెయిర్ కటింగ్ వేస్తాడు, ఏదో ఒక చెత్త బ్రాండ్ పెడతాడు, దానివల్ల ఇంకొక డెవిల్ వస్తుంది. కానీ నీ చేతికి కూడా ఏమి కట్టుకుని ఉండాలంట? వాక్యము మాత్రమే కట్టుకుని ఉండాలంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఇలాగు మనము ఇలాగు చేస్తే ఆ కుటుంబము మరలా చక్కగా కట్టబడుతుందండి. ఎందుకంటే ఆయన వాక్యమే మన పాదములకు దీపము, మన త్రోవకు వెలుగు గనక ప్రతి ఒక్కరు కూడా మన యొక్క కుటుంబాలను మనము ఖచ్చితంగా కట్టుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, మనము దేనితో మన కుటుంబాన్ని బలముగా కట్టుకోవాలంటే ప్రేమతో. ప్రేమతో. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ప్రేమతోనే మనం మన కుటుంబాలను మనం కట్టుకోవాలి. ఈరోజు క్రైస్తవ కుటుంబాల్లో లేనిది ఏంటంటే ప్రేమ. నేను చెప్తున్నాను కదండి, 3 రకాల ప్రేమలు ఉన్నాయి, 3 లవ్స్. మొదటిది ఏంటో తెలుసా? Selfish love. Selfish love. వాడి బతుకు వాడిదే, వాడి తిండి వాడిదే, వాడి భవిష్యత్తు వాడిదే. కనీసం ఇంటిలో అన్నను పట్టించుకోడు, తమ్ముని పట్టించుకోడు, వాడి సంపాదన వాడిదే. ఏమండి, ఇది ఏంటంటే ఎవరికి వారికే స్వార్థపూర్తిగా. ఏమండి, ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళకి తిండి కూడా పెట్టనే పెట్టరు. మళ్ళా సండేకి వస్తే చక్కగా తెల్లబట్టలు వేసుకుని అక్కడికి వెళ్తారు. ఏం భక్తి అండి అది? వ్యర్థమైన భక్తి. మొదటి లవ్ ఏంటంటే, ఈ కుటుంబాలు ఎప్పుడైతే సెల్ఫిష్ లవ్ ఉంటుందో ఆ కుటుంబం పెంటకుప్పలాగా ఉంటుంది. అది మరలా బలంగా కట్టబడదు, బలహీనమైన కుటుంబం. అలాగే రెండవది ఏంటంటే అగాపే లవ్. అగాపే లవ్ అంటే దేవుని యొక్క ప్రేమ.
ఏంటండి? దేవుని యొక్క ప్రేమ నీలో ఉంటే, ఏమండి, దేవుని ప్రేమ నీలో ఉంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఒకరి పట్ల ఒకరు ఆదరణ ఉంటుంది. మరలా ఆ కుటుంబాన్ని మనం కట్టుకోవచ్చు. దేవునికి మహిమ కలుగు. ఎందుకంటే ఎక్కడ ప్రేమ ఉందో అక్కడ క్షమాపణ ఉంటుంది, ఎక్కడ పగుంటే అక్కడ అల్లరి నీచమైన కార్యాలు జరుగుతాయి. మూడో ప్రేమ ఏంటంటే ఏమండి, ఇది ఫస్ట్ దాన్ని ఏమంటారంటే ఎరోస్ అంటారు, సెల్ఫిష్ లవ్ని ఎరోస్ అంటారు. రెండోది అగాపే లవ్ అంటారు. మూడోది ఏంటంటే philos love. Philos love, philos love అంటే యేసు ప్రభు రెండు ఆజ్ఞలు ఇచ్చాడు. ఏమండి, మొట్టమొదటిది ఏంటంటే నీ దేవుడైన యెహోవాని పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతో పూర్ణ బలముతో వివేకముతో ప్రేమించమన్నాడు. కానీ ఫిలోస్ లవ్ ఏంటంటే నువ్వు నిజంగా నీ కుటుంబంలో మరి ఒకరి పట్ల ఒకరు మంచి ప్రేమ కలిగి ఉండాలంటే ఇతరులను కూడా ప్రేమించాలి. ఎందుకంటే ఈరోజు ఏమైపోయిందంటే ఏమండి, ఆ ఇంటిలోనే ఒకరికి ఒకరికి పడదు. నేను ఒక సిస్టర్ చెబుతుంది, ఏమండి, నేను అక్కని మా చెల్లి ఎలాంటిదంటే నేను వేసుకున్న డ్రెస్ కూడా మంచిది వేసుకుంటే వారలేకపోయేది. చూడండి, మళ్ళీ ఏంటి ఒకరోజు ఏదో చేతికి ఏదో ఇట్లా కోసుకుంటే కట్ చేసుకుంటే ఆమె కూడా ఆమె హాస్టల్లో ఉంటే వెళ్ళి ఆ చేయి కట్ చేసిందంట, బ్లడ్ వచ్చేదాకంట. ఏంటి అంటే నాకు తెలియదు నేను ఏం చేస్తున్నానని. క్షమించాలి, నేను ఎవరిని కించపరచలేదు, కానీ చివరికి ఆ బిడ్డ క్యాన్సర్ వచ్చి చనిపోయింది. గుర్తుపెట్టుకోండి, ప్రేమ లేనివాడు వ్యర్థుడు అంటున్నాడు. సో కనుక ఏ కుటుంబంలో అయితే మంచి లేదో, ఏ కుటుంబంలో అయితే ప్రేమ లేదో, ఏ కుటుంబంలో అయితే క్షమాపణ లేదో, ఎవరి హృదయాల్లో అయితే అసూయ, ద్వేషము, కుళ్ళుతో, ఇగోలతో బ్రతుకుతారో ఖచ్చితంగా వారికి చరిత్ర చెబుతుంది క్యాన్సర్, అల్సర్ ఇవి ఖచ్చితంగా దిండుగా ఉంటాయి. అది ఒక సైతాను. ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటిది ఏముండాలంటే మీలో ఖచ్చితంగా ప్రేమ ఉండాలి. అందుకే ప్రభు అంటున్నాడు, ఆ ప్రేమ యొక్క ఎత్తు, లోతు, పొడవు మనము తెలుసుకుంటూ మనం బ్రతకాలండి. కుటుంబం అంతా దేనితో నింపబడాలంట? దేవుని యొక్క ప్రేమతో నింపబడాలి. హల్లెలూయా. అందుకనే ప్రభు నీతో నాతో మాట్లాడే మాట ఏంటంటే, ఆత్మ ఫలములో 9 ఫలములో మొట్టమొదటిది ఏంటంట ప్రేమే అండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమంటే దేవుడు మనల్ని ఎందుకు చేశాడు అంటే దేవుని యొక్క ప్రేమలో ఆ కుటుంబము ఖచ్చితంగా కట్టబడి తీరాలి. ఆమేన్, హల్లెలూయా. అందుకనే ప్రభు ఏమన్నాడు తెలుసా? మీరు కీర్తనలు 127 ప్రకారం యెహోవా ఇల్లు కట్టించని కట్టువారి ప్రయాసము వ్యర్థం. ఇక్కడ ఫిజికల్ ఇల్లు కాదండి, మీ సంసారం, మీ కుటుంబం. అందుకే మొట్టమొదటి సంఘం ఎవరంటే, మొట్టమొదటి చర్చ్ ఎవరో తెలుసా? మీ కుటుంబమే. దేవునికి మహిమ కలుగునుగాక.
అందుకని యెహోషువ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, ఈ లోకం మాకు అనవసరం, ఈ లోకంలోని వ్యర్థమైన వాటిని మేము ఆరాధించం, కానీ నేనును నా ఇంటి వారను, ఇంటివారంటే ఇల్లంతా, నోవాహో ఇల్లంతా, ఆనోకు ఇల్లంతా, అబ్రహాము ఇల్లంతా, ప్రతి ఒక్క దావీదు ఇల్లంతా. అందుకే దావీదు అన్నాడు 2 సమూయేలు 7:29 ప్రకారం, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. మొట్టమొదటి చెప్పాలంటే చాలా టైము సరిపోదు, కానీ నేను త్వర త్వరగా మీతో పంచుకుంటాను. సో దేవుని యొక్క కృపను బట్టి మొట్టమొదటిది ప్రేమ. ప్రేమ యొక్క ఎత్తు లోతు పొడవు మీరు తెలుసుకున్నప్పుడు మీ కుటుంబం దీవించబడదు. రెండవది ఏమంటున్నాడంటే, రెండవది విశ్వాసం. మీ ఇంటిలో ఏమండి, ఒక విశ్వాసి తన ఇంటిని సంరక్షించుకోబోద్ది. ఏమండి, విశ్వాసి దేని మీద ఆధారపడాలి అంటే ఖచ్చితంగా దేవుడు మనకిచ్చిన వాగ్దానాల మీద ఆధారపడాలి. ఈరోజు కుటుంబాల్లో లేనిది ఏంటో తెలుసా? అసలు కుటుంబ ఆరాధన లేనే లేవండి బాబు. సండే రోజు బైబిల్ తీస్తారు, బైబిల్ తీసుకొస్తారు. మా సంఘంలో అయితే కొంతమంది బైబిళ్ళు ఆ చర్చిలోనే పెట్టి వెళ్తారు. అంత గొప్పోళ్ళు మా వాళ్ళు. దేవునికి మళ్ళీ ఎప్పుడు తీస్తారండి వాటిని? మరలా సండే రోజే తెరుస్తారు. కానీ దివారాత్రము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు. రెండోది ఏంటంటే విశ్వాసం ఉండాలి. విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపం. ఏమండి, దేవుడు ఉన్నాడని, ఫలము దయచేస్తాడని నమ్మాలి కదా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మొట్టమొదటిది ప్రేమ, రెండవది విశ్వాసము ద్వారా నీళ్ళు కట్టుకోవచ్చు. మూడవది ఏంటంటే టైమింగ్. టైమింగ్. ఇవాళ రేపు ఈ ఫోన్లు వచ్చిన తర్వాత కలిసి మాట్లాడుకోవటం లేదు, కలిసి భుజించటం లేదు. అసలు ఒక కుటుంబంలో ఒకరిని ఒకరు, ఇక్కడే కాదండి, బస్సులో కానీ ట్రైన్లో కానీ ఎక్కంగానే ఆ ఫోన్లోకి దూరిపోతాడు. అందుకే కళ్ళు పోతున్నాయి. సో టైం ఇవ్వాలి, తల్లిదండ్రులు బిడ్డలకు టైం ఇవ్వాలి. వాడు ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేశాడు, ఏం చేస్తున్నాడు, వాడు ఎందుకు ఫెయిల్ అయ్యాడు, ఇవా వాళ్ళతో మనం కలిసి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మన టయాన్ని మనం సద్వినియోగం చేసుకున్నప్పుడు, మన కుటుంబంతో గడిపినప్పుడు ఖచ్చితంగా ఆ కుటుంబం బలమైన కుటుంబంగా. ఇదిగో చిన్నోడికి వీక్నెస్ ఉంది, లేకపోతే పెద్దోడికి ఇది కావాలి. కానీ మనం ఏం చేస్తాం? పరిగెడతాం, పరిగెడతాం. No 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 no. Time ఇవ్వండి, మీ కుటుంబాలకు టైం ఇవ్వండి. ప్రభువు రాబోతున్న టైంలో మీరు ఎంత ఆలస్యంగా వచ్చినా ఒక గంట సేపు దేవునిలో గడపండి. దేవుడు మీ కుటుంబాన్ని బలమైన కుటుంబంగా, టైము ప్రతి ఒక్కరికి టైం ఇవ్వాలి. కొంచెంసేపు పాడుకోండి, కొంచెం ప్రార్థన చేయండి, కొంచెంసేపు దేవుని కనిపెట్టండి.
ఏమండి, అన్నిటి సమస్త జ్ఞానములకు మించిన సమాధానం మీ కుటుంబాలకు ఇచ్చునుగా. కాలము సద్వినియోగం చేసుకుంటే మీ కుటుంబము ఖచ్చితంగా కట్టబడుద్ది. అలాగే మరలా తిరిగి నీ ఇల్లును కట్టుకోవాలంటే ఎథిక్స్ ఉండాలి. ఎథిక్స్ ఉండాలి. ఎథిక్స్ అంటే మనము ఇవాళ రేపు సంఘానికి వస్తాం, భక్తి చేస్తాం, కానీ భక్తి భక్తే, నీ నడవడికలో మాత్రం ఇంత కూడా మార్పు ఉండదండి. నువ్వెన్నో సంవత్సరాల నుండి క్రైస్తవురాలుగా ఉంటావు, విలువలు ఉండాలి, నీతిని పరిశుద్ధతను మొయ్యాలి, యథార్థంగా జీవించాలి. కానీ ఈనాడు క్రైస్తవులు ఏమైపోయారంటే నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు, మళ్ళీ ఇక్కడికి వచ్చి పాడితే మాత్రం ఏమండి సంఘమంతా షేక్ అవుతుంది. అలా కాదు, విలువలు ఖచ్చితంగా ఉండాలి. అట్టి విలువలు పాటించిన వ్యక్తి ఎవరో తెలుసా? యెహోషువ 24:15 యెహోషువ డిక్లేర్ చేస్తాడు, మీరు ఏం కోరుకుంటారో కోరుకోండి అయ్యా, లోకంలో తింటారా, తాగుతారా, తిరుగుతారా, మరి వ్యర్థమైన వాటిని పూజిస్తారా, ఏం కోరుకుంటారో కోరుకోండి, కానీ నాకు అట్లా కాదు, నేను నా ఇంటి వారిని మాత్రము ఖచ్చితంగా యెహోవాను మాత్రమే సేవిస్తాం. ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా అవి కొంచెం కాలమే కనుక నువ్వెప్పుడైతే విలువలు పాటిస్తావో నీ కుటుంబం ఖచ్చితంగా ఏమండి క్రీస్తు అనే బండ మీద కట్టబడదు. ఒక కుటుంబం బలంగా కట్టబడాలంటే ప్రేమతో నింపబడాలి, దేవుని ప్రేమతో. ఒక కుటుంబం కట్టబడాలంటే విశ్వాసముతో వాగ్దానాలు నమ్మాలి. ఒక కుటుంబం కట్టబడాలంటే మీరు మీ కుటుంబానికి టైం ఇవ్వాలి. ఆమేన్. ఒక కుటుంబం కట్టబడాలంటే నీకు విలువలు పాటించాలి. నీతిగా, న్యాయముగా, యథార్థముగా జీవించినప్పుడు నీ కుటుంబము బలమైన కుటుంబముగా ఉంటుంది. కనుక ఈ కుటుంబం బలమైన కుటుంబం దేని మీద ఏర్పడుతుందంటే ఆఖరిగా నాలుగే నాలుగు మాటలు చెప్తా. ఒకటి, నీకు డెడికేషన్ ఉండాలి. యెహోషువ గ్రంథంలో 24లో 14, 15లో 5 మాటలు ఉంటాయి. అంటే నువ్వు ఖచ్చితంగా నీ కుటుంబం దేవునికి సమర్పించుకోవాలి, దేవుని బాటలో మీరు నడవాలి. ఆమేన్, హల్లెలూయా. రెండవది ఏంటంటే డిమాలిషన్. డిమాలిషన్ అంటే నీలో ఏవైతే విగ్రహారాధనలు ఉన్నాయో, కొంతమంది భయంకరమైన జలసీతో ఉంటారు, భయంకరమైన విగ్రహారాధన ఉంటుంది, తాగుడు, రకరకాలుగా చెప్పలేను కానీ అవన్నీ కూడా నీలో దేవునిలో ఉన్న పనికిరాని తీగలని, యెరికో గోడలన్నీ కూలిపోవాలి. రెండవది నీకేముండాలంటే డిటర్మినేషన్ ఉండాలి. డిటర్మినేషన్ అంటే ఏంటి? నేను నిత్యము నా ప్రభు అయిన దేవుని తప్ప వేరొకరిని నేను సేవించను. నాలుగోది ఏంటంటే డిమాన్స్ట్రేషన్. నువ్వు ఏ ప్రేమతో నింపబడుతున్నావో, ఏ శక్తితో నింపబడుతున్నావో, ఏ సమాధానంతో నింపబడుతున్నావో ఆ ప్రేమను నువ్వు ఎక్స్ప్రెస్ చేస్తే ఖచ్చితంగా నీ కుటుంబం బలమైన కుటుంబంగా తయారవుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. నీ కుటుంబాన్ని చూసి అనేక కుటుంబాలు ఆయన రాజ్య నివాసులు అవుతాయి. దేవునికి మహిమ కలుగునుగాక.
ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము 7 నుంచి 9 వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా PhD service ఉంటుంది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. గడిచిన కాలములో, గడిచిన వారములో మన ప్రభు అయిన యేసయ్య చేసిన అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యని మహిమపరుద్దాం. చాలామంది కిడ్నీ నొప్పని, కిడ్నీ రాళ్ళని, కిడ్నీ ఫెయిల్ అయ్యని చాలామంది బాధపడుతున్నారు. ఈయన పేరు అన్వేష్ అండి. ఒకరోజు కిడ్నీ నొప్పి వచ్చింది, అసలు ఊపిరి తీసుకోలేకపోతున్నాడు. ఆ ఇంటి మీదకి వెళ్తుండగా వాళ్ళ పిన్ని చూసి పాస్టర్ గారు ఒకసారి మా వాడికి ప్రార్థన చేయమంది. కానీ లోపలికి వెళ్ళి ప్రార్థించాం, తగ్గిపోయింది. ఒక 1 month 2 months అయిన తర్వాత ఇక మళ్ళా నెక్స్ట్ భయంకరమైన నొప్పితో బాధపడుతున్నాడు. సో డాక్టర్స్ అన్నారు, వాళ్ళ బంధువు ఎవరో డాక్టర్ ఉంటే ఖచ్చితంగా నీకు ఆపరేషన్ చేయాలని చెప్పారు. కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ఆ స్టోన్ ఎట్లుందంటే ఆ కిడ్నీలో కాకుండా పైపులో ఉంది. ఆయన అన్నాడంటే, నేను డాక్టర్, నేను చాలా ఆపరేషన్ చేశాను, ఖచ్చితంగా నీకు ఆపరేషన్ చేయాలని. నేనన్నా 3 రోజులు టైం అడుగు అని అడిగి చెప్పినప్పుడు సరే 3 days time అడిగాడు. కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ఎప్పుడైతే ఆ 3 days బలంగా ప్రార్థించామో అద్భుతంగా ఆ థర్డ్ డేకి ఆ పైపులో ఉన్నది ఏమైందో తెలియదు కానీ ఆ నొప్పి లేదు, ఆ స్టోన్ లేదు. ఇటు మహిమ గల కార్యముకే మన దేవునికే మహిమ కలుగునుగాక. ఎవరైతే కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారో రోమా 8:11 పనిచేయని కిడ్నీలు వాక్యం ద్వారా పనిచేస్తాయి. మొదటి పేతురు 2:24 ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందుతారు. కనుక ఈ వాక్యాలు ధ్యానించండి. ఓకే, ఇటు మహిమ గల కార్యముకే మన దేవునికి మహిమ కలుగునుగాక. రెండవది, రామాయమ్మ ఇవాళ రేపు ఒక ఏజ్ వచ్చినాక మరి పెద్దోళ్ళకి కానీ చిన్నోళ్ళకి కానీ, ఈమె నల్లిమిల్లి అని ఈస్ట్ గోదావరి డిస్టిక్, వాళ్ళు లెగిస్తే తల ఏమవుతుందంటే ఇట్లా ఇసిరేస్తుంది, లేకపోతే తల కిందులుగా మొత్తం తిరిగిపోతున్నట్టు ఉంటుంది. అది సంథింగ్ బ్రెయిన్ ప్రాబ్లం కావచ్చు. ఏది ఏమైనా అది చాలా సంవత్సరాల నుంచి బాధపడుతుంది ఈ రామాయమ్మ. దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ప్రార్థించాం ఒక 2 రోజులు ఫోన్లోనే అద్భుతంగా అట్టి బలహీనత నుండి ఆ బిడ్డ స్వస్థత పొందింది. దేవునికే మహిమ కలుగునుగాక. బైబిల్లో 12 సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీ స్వస్థపడటం మనం చదివాం. కానీ ఈమె పేరు దీపిక అండి, ఒంగోలు నుండి. కేవలం దేవుని మహిమ కొరకే చెబుతున్నా, బిడ్డకు పెళ్లి కాలేదు. దాదాపు మరి ఒక 1 మంత్ నుండి కంటిన్యూగా బ్లీడింగ్ అవుతూనే ఉంది. ఎవరికి చెప్పుకుంటారండి యవనస్తులు? కానీ ఎప్పుడైతే బిడ్డ ఫోన్ చేసిందో, ఏమంటే ప్రార్థించిన హాఫ్ అన్ అవర్లో ఆ బ్లీడింగ్ ఆగిపోయిందంటండి. దేవునికే మహిమ కలుగునుగాక. బైబిల్ చదవండి, ఇది పుస్తకం కాదు, మన జీవితాన్ని బాగు చేసేది, మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేది. ఆమె చెప్తుంది, అన్నా మీరు ప్రార్థించి నాకు ఆ వాటర్ తాగినాక హాఫ్ అన్ అవర్లో నాకు బ్లీడింగ్ తగ్గిపోయిందని. ఇటు మహిమగల కార్యముకే మన దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సులోచన, కర్ణాటక. ఇవాళ రేపు అందరికీ బీపీ, షుగర్లు ఉండి భుజాల నొప్పులు, బాడీ పెయిన్స్ ఉన్నాయి. ఆమె అంటుంది, నొప్పులతో తట్టుకోలేకపోతున్నాను అమ్మా అని. కానీ ఎప్పుడైతే ప్రార్థించామో ఫోన్లో, ఆమె నొప్పులన్నిటి నుంచి దేవుడు ఆమెను స్వస్థపరిచాడు. ఇటు మహిమ గల కార్యముకే మన దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రమ్య, 23 సంవత్సరాలు, కోదాడ. మరి భయంకరమైన చీకటి శక్తితో బాధపడుతుంది. దాని యొక్క ప్రాబ్లం ప్రభావం ఏంటంటే ఆ బిడ్డకు ఒళ్ళంతా మంటలంటండి. మరి ఎన్ని చేసినా తగ్గట్లేదు, ఎక్కడెక్కడో తిరిగారు. కానీ మా సహోదరుడు పరంజ్యోతి ఎప్పుడైతే కాన్ఫరెన్స్ కాల్ పెట్టాడో, ప్రార్థిస్తుండగా నేనన్నా హోషేయ 14:5 ప్రకారం ఒక చెట్టు మీద మంచు వలె ఆ బిడ్డ మీదకి వస్తుందమ్మా, నీ బాడీ కూల్ అవుతుంది అన్నప్పుడు ఆ బిడ్డ చెప్పింది ఏంటంటే, అన్నా నా మంటలన్నీ తగ్గిపోయినాయి అని. చూడండి, ఒకసారి తగ్గినాక మీరు చేయాల్సింది ఏంటంటే ఎక్కువగా వాక్యం ధ్యానించటం, ఎక్కువగా ప్రార్థించటం, దేవుని స్తుతించినప్పుడు నీకు ఖచ్చితంగా శాశ్వతమైన స్వస్థత 100% వస్తుంది. ఆమేన్. ఈమె పేరు నిర్మల. ఏమండి, కరోనాలో కొంతమంది చనిపోయారు, కొంతమంది బతికారు, కానీ చాలా సిక్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో ఈ మొక్కతి నిర్మల ఏమండి నాచారంలో ఉంటుంది. ఈ ప్రాబ్లం ఏంటంటే ఇంతకుముందు అసలు ఒళ్ళంతా మంటలు, కడుపులో మంటలు. మరి నేను చనిపోతానేం పాస్టర్ గారు అన్నప్పుడు మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి ప్రార్థన చేశాం, ఫోన్లో ప్రార్థన చేశాం, అప్పుడు స్వస్థతనిచ్చాడు. మళ్ళీ చాలా కాలం తర్వాత ఇప్పుడు ఏడుస్తుంది, అయ్యా నేను చనిపోతానేమో, నేను ఏ ట్యాబ్లెట్ వేసుకున్నా కడుపులో మంట వస్తుంది, విపరీతమైన బాడీ మంటలు. కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా. ఎప్పుడైతే మరలా ఫోన్లో ఒక 10 నిమిషాలు ప్రార్థించామో ఆయన తన వాక్కును పంపి ఆమెని బాగు చేశాడు. ఆమేన్. ఇట్టి మహిమ గల కార్యముకే దేవునికి మహిమ కలుగునుగాక. మరి అనేక మంది మంచి ఉద్యోగాలు పొందుకుంటున్నారు, సకాలంలో బిడ్డల వివాహాలు అవుతున్నాయి, కనని గర్భము కూడా దేవుడు తెరిచి వాళ్ళని తల్లిదండ్రులుగా ఆశీర్వదిస్తున్నాడు. దయచేసి మీరు ఇప్పుడు మరి మీ చేతుల్లో ఫోన్లు ఉన్నాయి కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్క్రీన్ ముందు వచ్చే ఆ యూట్యూబ్ ఛానల్ యొక్క పేరు అక్కడ కనపడుతుంది కదా, అక్కడ సబ్స్క్రైబ్ చేయండి, ఆ బెల్ నొక్కండి. ఖచ్చితంగా మీరు ఆ మెసేజ్ వినేటప్పుడు, మీ ఇంటి దగ్గర మీ టైంలో వినేటప్పుడు మీ అద్భుతాన్ని మీరు పొందుకుంటారు. ప్రోగ్రాం అయిన తర్వాత మీరు మరలా మరలా కాల్ చేస్తే నేను మీ వ్యాధి కానీ మీ బలహీనత పోయేంత వరకు ప్రార్థన చేస్తా. తద్వారా మీరు దేవుని రాజ్య నివాసులు అవుతారు. Amen. Hallelujah. Glory to God, glory to God.
నీతులు ఖర్జూరపు మట్ట వలె మొవ్వవేయుదురు.
మొవ్వవేయుదురు,
లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎరుగుదురు.
ఎదుగు.
యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయము దుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు, ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు.
ఏమనుంది? వారి ముసలితనమున మళ్ళీ చెప్పు.
చిగురు పెట్టుదురు. వారి ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు.
చిగురు పెట్టుదురు. ఈ యేసుదాస్ గారికి 97 సంవత్సరాలు. నాయన కళ్ళజోడు లేకోకుండా చదువుతున్నాడు. నేను 57కే గుడ్డోళ్ళు అవుతారు. Thank you Father, thank you Holy Spirit గా తండ్రి నీకు వందనాలు. ఓ జీసస్, ఒక అపోస్తుడుగా, ప్రవక్తగా, రాజని యాజకుడుగా, నీ కుమారుడుగా నీ బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. కేవలం నీ యాజకుడుగానే ప్రభువా, వయసును బట్టి కాదు నాయన, 97 సంవత్సరాలు నీ కుమారుడికి ఇచ్చిన దీర్ఘాయువుకై వందనాలు. Thank you Jesus. వారి క్రొత్త తైలముతో నీ కుమారుని అభిషేకిస్తున్నాను ప్రభు.
Okay, thank you Holy Spirit. Hosea 14:5 ప్రకారం ఒక చెట్టు మీద మంచు వలె వారి మీద ఉంటానన్నా. నాయనా, నీ దాసుడికి ఇచ్చిన ఆరోగ్యముకే వందనాలు, నీ దాసుడు ద్వారా చేసిన అద్భుతాలకే వందనాలు. షడ్రక్, మిషక్, అబేద్నెగోలు ఏ రీతిగా ఛాలెంజ్ చేశారో ఆ బిడ్డతో ఛాలెంజ్ చేసిన ప్రతి చోట మీరిచ్చిన విజయముకై వందనాలు.
ప్రార్థన చేద్దాం. దేవా, ఏదేను తోటలో ప్రారంభించిన చిన్న కుటుంబం నానాటికి నానాటికి లక్షల కోట్ల కుటుంబాలుగా మీరు ఆశీర్వదించారు. కానీ ఈరోజు పాడైపోయిన నాయన తండ్రి కుటుంబాలన్నిటినీ కూడా నీవు మరలా బలంగా కట్టబడాలంటే ఆ కుటుంబంలో ప్రేమతో నింపబడాలి, ఆ కుటుంబము విశ్వాసముతో నడవాలి, ఆ కుటుంబమునైనా తన యొక్క ఒకరి పట్ల ఒకరు టైంలో నడవాలి ప్రభువా. అయ్యా, బిడ్డలకు టైం ఇవ్వాలి ప్రభువా. తండ్రి నీకు వందనాలు. ఆ కుటుంబము విలువలు కలిగి బ్రతికినప్పుడు ఖచ్చితంగా ఆ కుటుంబం అతి పరిశుద్ధమైన కట్టిన కుటుంబముగా, ఆ కుటుంబం మరలా బలమైన కుటుంబముగా నీకు మహిమ కలిగి ఉంటుందని మీరు మాట్లాడిన మాటలకే వందనాలు. ఈరోజు వ్యక్తిగతం కాకుండా ఎవరైతే ఈ మాటలు విన్నారో నాయన మరలా నీ దగ్గరకు వచ్చి ప్రతి కుటుంబము మరలా నీ యొక్క క్రీస్తు అనే బండ మీద కట్టబడి అన్ని విషయాల్లో దీవించబడునుగాక, ఆరోగ్యము కలుగునుగాక, ఆనందము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, ప్రతి కుటుంబం పరలోకములో ఉండునుగాక ప్రభువా. ఇదిగో నాయన, అనారోగ్యంగా ఉన్న బిడ్డలను స్వస్థపరచండి, చీకటిలో ఉన్న వారిని విడుదల దయచేయండి, వివాహాలు జరిగించండి నాయన, ఉద్యోగాలు దయచేయండి, బిజినెస్ నూరంతులుగా ఫలించునుగాక. ఈ 2025లో ప్రభువా అయా నీకు వందనాలు. ఈ రోజుతో నాయన మరి మొదటి నెల అయిపోయింది ప్రభువా, అయినా కానీ 11 నెలల్లో నాయన నిరుత్సాహపడగా నీ కొరకు గొప్ప కార్యాలు చేసే భాగ్యం దయచేయండి. సహకరిస్తున్న ఈ టీవీ పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని ఈ 2025 సంవత్సరంలో గొప్ప కార్యాలు జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. God bless you.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number 2-108/35, road number 3, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, 5,00,092, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ 9848195752.